హత్యలో హత్యలో వాస్తవంగా ఆ రోజు అన్న అంతవరకు ఎంపీ ఎలక్షన్లో మా ఎమ్మడి మూడు రోజులు అంటే నేను ఎంపీపీ గారు శ్రీధర్ గారు తిరగడం జరిగింది. కానీ అంతవరకు కొంచెం భయంగా నాకు భయం ఉంది, అంటే రాజకీయంగా నన్ను ఏమో చేస్తానన్న భయం ఉంది అన్నాడు. అన్న ఎందుకు నువ్వు ఇంత భయపడుతున్నావు అంటే, లేదమ్మా నాకు కొద్దిగా భయమే వస్తుంది, మీరైతే రండి మీ అమ్మని నేను తిరుగుతాని మా ముగ్గురే తిరగడం జరిగింది. కాబట్టి ఈ కేసు ఇంతవరకు నాలుగు రోజులు అవుతున్నా ఇంతవరకు పోలీస్ యంత్రాంగము బయటకు పెట్టకపోవడం మాకు చాలా బాధగా అనిపిస్తుంది. మాకు రేపు భద్రత ఎలా ఉంటుందని మాకు వార్నింగ్లు రావడం జరిగింది. గతంలో జూపల్లి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మా మా నా భర్త అయిన చిన్నారెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేసలేని ఒక మాట అనడం జరిగింది. ఎందుకంటే అక్కడ మాకు నూట పదహారు ఎకరాల ల్యాండ్ విషయంలో గొడవలు జరుగుతున్నప్పుడు దానికి ముందుగా ముందుండి ఈ ముందున్నందుకు చేసినందుకు అతను చిన్నారెడ్డి టార్గెట్ పెట్టి మండలంలో ముగ్గురము ప్రధానంగా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు మేమంతా ప్రధానంగా ఉన్నాం. వీళ్ళ ముగ్గురిని నా సొంత మండలంలో వీళ్ళ ముగ్గురిని హతమారిస్తే నాకు ఎవరు అడ్డు రారు, నా సొంత మండలాన్ని దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కక్షాపూర్తి చేసినాం. మాకు చాలా భయం వేసింది. మన ఎంపీ ఎలక్షన్ లో సారు ఇక ఎస్పీ ప్రవీణ్ సార్ కానీ మా మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి సార్ గారు మేము ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండండి అమ్మా అని ఒక హామీ ఇవ్వడం జరిగింది. కానీ శ్రీధరన్న ఈ రోజు ఆయన ఇన్ని రోజులైనా ఇంకా హత్య బయటకు రాకపోతే మాకు చాలా తిరగాలంటే భయం అవుతుంది. కానీ ఇలాంటి బెదిరింపులకు మేము భయపడే వాళ్ళం కాదు. ఏదైనా ఇప్పుడు ప్రజలు అందరూ గమనిస్తున్నారు ఎవరు ఏంది అనేది. అది మీరు పోలీస్ యంత్రాంగము కాక మీ ప్రెస్ ఇప్పుడు మీ మీడియా నుంచి ఒక ముందుకు వచ్చి అతను భయ నిర్దోష దోషులను బయటకు పెడితే మీ అందరికీ నా యొక్క విన్నపం చేసుకుంటా. మాకు thank you.